హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న సొరకాయ మొక్కలను అయితే చూపిస్తానండి. ఒక 3 చోట్ల ఉన్నాయండి సొరకాయ మొక్కలు, కాయలు కూడా కాస్తూ ఉన్నాయి. నేను ఈ వీడియోలో మొలకలు విత్తనాలు నాటుకొని మొలకలు వచ్చినాక నాటుకునేది, రీప్లాంటింగ్ చేసుకునేది, నెక్స్ట్ పాలినేట్ చేసేది, ఏం ఫెర్టిలైజర్స్ ఇస్తాను, పెస్టిసైడ్స్ ఇస్తాను, కాయలు కాసే అంతవరకు అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటానండి. ఇది చిన్న పాట్లో పెట్టిన విత్తనం అయితే బాగా మొలకెత్తింది. ఇక్కడ చూడండి, నేను 4 లీవ్స్ వచ్చినాకనైతే దీన్ని రీప్లాంట్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం నేను పెట్టిన పాట్ పెద్దది, కొంతమంది ఇట్లా ప్లాస్టిక్ గ్లాసులలో అట్లా పెడతారు. అప్పుడైతే ఒక 2 లీవ్స్ రాగానే మనం రీప్లాంట్ చేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద పాట్ కాబట్టి నేను 4 అట్లా 4 లీవ్స్ వచ్చినాక నేను మళ్ళీ రీప్లాంట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, రూట్స్ అయితే ఎంత బాగా వచ్చాయంటే చూడండి, మొత్తము ఆ పాట్ మొత్తానికి రూట్స్ అయితే వచ్చినాయి. కాబట్టి దీన్ని నేను మళ్ళీ రీప్లాంట్ చేసుకుంటే బాగా పెద్దగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైనా కానీ సోరకాయ మొక్కలకి రీప్లాంట్ చేసుకోవడానికి కొంచెం పెద్ద పెద్ద కంటైనర్స్ తీసుకోవాలి. ఎందుకంటే మొక్క చాలా పెద్దగా అవుతుంది కాబట్టి చిన్న కంటైనర్స్ అయితే సరిపోదండి. ఇది రూట్స్ బాగా స్ప్రెడ్ చేసుకుంటుంది కాబట్టి పెద్ద కంటైనర్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టడానికి కారణం ఏంటంటే పక్కన ఒక గేట్ ఉందండి. గేటుకు సపోర్ట్ తీసుకొని అది పారుతూ ఉంటుందని ఇది ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గేట్కు సపోర్ట్ తీసుకొని అది మొక్క పెరుగుతుందని నేనైతే ఇక్కడ ఈ ప్లేస్లోనైతే నేను పెట్టుకున్నాను. ఆ విధంగా సపోర్ట్ ఉండేలాగా, లేదు పెట్టుకున్నాకైనా కానీ సపోర్ట్ ఇస్తే మొక్కలు బాగా పెరుగుతాయండి. తనంతట తాను సపోర్టింగ్ వెతుక్కుంటూ పెరిగేదానికి మనం సపోర్ట్ ఇస్తే పెరిగేదానికి చాలా తేడా ఉంటుంది. మనం సపోర్ట్ ఇస్తే ఈజీగా తొందరగా పెరుగుతుందండి. ఇది వచ్చేసి నేను రీప్లాంట్ చేసుకున్న మొక్క. ఇంకో నెక్స్ట్ మొక్క వచ్చేసి గార్డెన్ టూర్ పార్ట్ 2, పార్ట్ 1 అట్లా వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ హైబిస్కస్ చెట్టు ముందు ఇంకొకటి ఉందండి. ఇక్కడ శంకు చెట్టు మరియు ఈ సొరకాయ మొక్కలు రెండు నాటుకున్నాను. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఇదండి సొరకాయ మొక్క. ఇక్కడ ఆల్మోస్ట్ ఒకసారి ఒక కాయ కాసింది, తెంపాను కూడా. ఇప్పుడు ఇది రెండో కాయ అండి. అయితే ఇక్కడ ఈ కట్టెలు అయితే పొడుక్కు సపోర్ట్గా ఇచ్చాను, కానీ ఇట్లా అడ్డంలాగా ఇవ్వడానికైతే ఆడ కొంచెం కన్వీనియంట్గా లేదు ప్లేసు. ఆలోచించి మళ్ళీ నెక్స్ట్ అయితే వేస్తానండి. ఈ విధంగానైతే సొరకాయ చెట్టు బాగా కాసింది.
అంతకుముందు ఇక్కడే పెడితే చాలా ఎలుకలు ఉండి సొరకాయలన్నీ తినేసినాయండి. ఇప్పుడైతే కొంచెం ఎలుకలు లేకోకుండా అట్లా చూస్తూ ఉన్నాము. కాయ పడగానే భయమవుతూ ఉందండి, ఎలుకలు ఎక్కడ తింటాయా అని. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ sorakayaamokka వచ్చేసి టెర్రస్ మీద పెట్టాము. ఇది పైన టెర్రస్ గార్డెన్లో మడులని కట్టించినామండి. దాని లోపల పెట్టిన sorakayaamokka ఇది. ఇక్కడ 2 మొక్కలు పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఒక సొరకాయ కాసింది. ఇప్పుడు మళ్ళీ 2 సొరకాయలు అయితే రెడీ అవుతున్నాయి. అయితే మనము ఇవి మనము ఈ సొరకాయ మొక్కలు ఎప్పటికీ పిందెలు పడుతూనే ఉంటాయండి. మీరు గమనించినట్లయితే పిందెలు పడుతూనే ఉంటాయి. కాబట్టి అవి మంచిగా కాయలు కావాలి అంటే మనము 15 డేస్కి ఒక్కసారి ఏదో ఒకటి మొక్కకు ఇస్తూ ఉండాలండి. కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న కిచెన్ కంపోస్ట్ కానీ, ఆవు పేడ కానీ, లేదో ఆనియన్ పీల్, బనానా పీల్ ఏదో ఒకటి మొక్కకైతే ఇస్తూ ఉంటే మొక్క అయితే బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ సొరకాయకి 2 హోల్స్ అయితే వచ్చాయండి. అవి దోమలన్నా ఏమన్నా ఇన్సెక్ట్స్ ఏమన్నా అట్లా కుట్టినాయేమో అని అనుకుంటూ ఉన్నాను నేనైతే. అక్కడ 2 మరకలు అయితే వచ్చాయి. నాకు కూడా ప్రాపర్గా తెలియదు ఎందుకు అట్లా అయ్యిందనేది. నెక్స్ట్ ఎప్పుడైనా కానీ సొరకాయలు ఈవినింగ్ 5 to 6 ఆ టైంలో బాగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. అంటే పువ్వులు పూస్తాయి. మనము ఆ టైంలో పాలినేట్ చేసుకుంటే మంచిగా సొరకాయలు అయితే సొరకాయ పిందెలు అయితే కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి. నేనైతే ఇక్కడ ఒకదాన్ని అయితే పాలినేట్ చేసి చూపిస్తున్నాను. ఇది నేను చేతిలో పట్టుకున్నది వచ్చేసి మేల్ ఫ్లవర్ అండి. సొరకాయతో ఏదైతే ఫ్లవర్ ఉంటుందో అది ఫీమేల్ ఫ్లవరు. ఈ విధంగా మేల్ ఫ్లవర్ని ఫీమేల్ ఫ్లవర్తో ఇట్లా కొంచెం రబ్ చేసినట్టుగా అన్నట్లయితే అది బాగా పాలినేట్ అయ్యి కాయలాగా కన్వర్ట్ అవుతుంది. మనము హ్యాండ్ పాలినేషన్ అనేది బాగా చేసుకోవాలండి. అంటే బటర్ఫ్లైస్, ఇన్సెక్ట్స్ అట్లా తిరుగుతూ ఉంటే ప్రాబ్లం ఉండదు. కానీ ఇలా మనము చిన్న గార్డెన్లు పెట్టుకున్నప్పుడు అంతగా అవి రావు. తోటల్లో అయితే వస్తాయి, కానీ ఈ చిన్న చిన్న గార్డెన్లలో అయితే ఒక్కొక్కసారి రాకపోవచ్చు. సో మనము ఈ విధంగా హ్యాండ్ పాలినేట్ చేసుకోవడం వల్ల పిందెలు అయితే కాయలాగా కన్వర్ట్ అవుతాయండి. సో మీరు వీలైనంత ఎక్కువగా హ్యాండ్ పాలినేషన్ అయితే చేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి మనము మొక్క పెట్టుకున్నాక ఒక 1 or 2 months అయిపోయినాక మొక్క మొదట్లో కొంచెము మట్టి తగ్గిపోతుందండి. మనము మళ్ళీ కొంచెము దాని చుట్టూరా మట్టి వేసుకుంటే కొంచెం మొక్క అయితే బాగా పెరుగుతుంది. ఇది నేనైతే ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. సో నేను ఇక్కడనైతే కొంచెము మట్టి అయితే వేసుకుంటున్నాను. అది పాట్లో ఉన్న మట్టి పైనకి మిద్ద పైనకి మట్టి తెచ్చుకోవాలంటే చాలా కష్టం అండి. సో నేను ఒక పాట్లో ఉన్న మట్టిని దాన్ని తవ్వుతూ మొక్క మొదట్లోనైతే వేస్తూ ఉన్నాను.
ఈ విధంగానైతే మనము మొక్కల చుట్టూ మట్టి వేసుకోవడం కానీ, లేదు కంపోస్ట్ వేసుకోవడం కానీ ఏదో ఒకటి మనము మొక్కకైతే ఇస్తూ ఉండాలండి. దాని ద్వారా అయితే మొక్క బాగా పెరుగుతుంది. నెక్స్ట్ పెస్టిసైడ్ విషయానికి వస్తే మిల్లీ బగ్స్ కానీ పేనుబంక కానీ ఎట్లాంటి పురుగులకైనా కానీ నేనైతే ఇక్కడ వడగట్టుకున్న గంజి ఉంటుంది కదా, మనం రైస్ వండుకునేటప్పుడు గంజి వంచుకుంటాం కదండి, దాన్ని ఒక 2 డేస్ అలా ఉంచుకొని దాన్ని వాటర్తోని డైల్యూట్ చేసుకొని మొక్క మీద స్ప్రే చేసుకున్నట్లయితే ఆ పురుగులు అయితే చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉందండి. అది అట్లా ఒక 15 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి స్ప్రే అయితే చేసుకుంటూ ఉండండి. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చిందా, ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.